ఆల్టర్నేటివ్ని తొక్కేస్తుంది తెలుగుదేశమే ఫ్రమ్ the beginning.
హ్మ్.
Telugu Desam ఉనికి అంతా కూడా ప్రత్యామ్నాయ రాజకీయాన్ని తొక్కడం మీద ఆధారపడదు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీది ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్, దాన్ని jagan క్యాప్చర్ చేసేసాడు.
హ్మ్.
ఇవాళ there is no Congress, only కాంగ్రెస్కి ప్రతిరూపం jagan, బెంగాల్లో కాంగ్రెస్కి ప్రతిరూపం మమతా బెనర్జీ, మహారాష్ట్రలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అట్లాగా ఒక ప్రతిరూపంగా jagan వచ్చేసాడు, ఇంకా సాధ్యం కాదు అక్కడ కాంగ్రెస్ పుంజుకోవాలంటే jagan నుంచి మొత్తం డైవర్ట్ చేయడం అనేటటువంటిది ఇంపాసిబుల్.
హ్మ్.
ఇక్కడ తృతీయ ప్రత్యామ్నాయం అంటే ఇదివరకు ఒకప్పుడు బీజేపీని తొంభై ఎనిమిదిలో బీజే తర్వాత తొంభై తొమ్మిదికి ప్రత్యామ్నాయం లేకుండా పోయింది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి ప్రజారాజ్యం, తర్వాత మళ్ళీ జనసేన రెండు వేల పంతొమ్మిదిలో.
అవును. హ్మ్.
ఈ ప్రత్యామ్నాయం ఆరు నుంచి పద్దెనిమిది శాతం, ఆరు లీస్ట్ పవన్ కళ్యాణ్ ఆ రోజున ప్రత్యామ్నాయంగా నమ్మకపోవడం వల్ల దెబ్బతిన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ప్రత్యామ్నాయపు ఓటు ఎంత అంటే పద్దెనిమిది శాతం, అది బీజేపీ తొంభై ఎనిమిదిలో కొట్టింది.
హ్మ్. హ్మ్.
అలాగే రెండు వేల ఇదే తొంభై తొమ్మిదిలోకి వచ్చే రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి సంపాదించాడు ఆ పద్దెనిమిది శాతం ప్రత్యామ్నాయం అనేటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రత్యామ్నాయాన్ని ఆ పద్దెనిమిది శాతంలో ఆరు శాతం మంది మాత్రమే పవన్ కళ్యాణ్ నమ్మారు.
అవును. హ్మ్.
ఇది ప్రత్యామ్నాయ ఓటర్ అనేటటువంటి వాళ్ళని ఇప్పుడు.